Breaking news. AP రాష్ట్ర రాజకీయాల్లో కొత్త పరిణామం చోటు చేసుకునే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఈ మేరకు YSRCP కార్యకర్తలంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ సందర్భం వచ్చేసినట్లు కనిపిస్తూ ఉన్నది. తాజాగా YSRCP అధినేత జగన్ గారే స్వయంగా ఆయన పాదయాత్రపై స్పందించారు. జగన్ పాదయాత్ర 2.0 త్వరలోనే ఉండబోతుందన్నట్లు ఆయన ఇటీవల జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో దానిపైన ఆయన స్పష్టత ఇచ్చారు. మొత్తం మీద తాడేపల్లిలో జరిగిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో జగన్ మాట్లాడుతూ జగన్ పాదయాత్ర 2.0 ఏడాదిన్నర పాటు జరుగుతుందని, అది ఖచ్చితంగా ప్రజల్లో ఉంటానని, ఆ ఏడాదిన్నర పాటు ప్రజల్లో ఉంటానని, క్షేత్రస్థాయిలో పర్యటిస్తానని, దానికి సంబంధించిన పూర్తి కార్యాచరణ సిద్ధమవుతుందని, త్వరలోనే దానికి సంబంధించిన రూట్ మ్యాప్ తదితర అంశాలను అధికారికంగా వెల్లడిస్తానన్నట్టు ఆయన ఆ సభలో వ్యాఖ్యానించారు. అయితే 2026లో ముందస్తుగా బస్సు పాదయాత్ర ఉండబోతుంది ఒక 4 నెలల పాటు అనేది కొంతమంది చెబుతా ఉన్నారు. బస్సు యాత్ర తర్వాత బస్సు యాత్ర అనేది కేవలము ఆ కార్యకర్తలను అలాగే ముఖ్య నేతలను కలుపుకొని ఉండేందుకు, ఆ తర్వాత బస్సు యాత్ర ముగిసిన తర్వాత వెంటనే పాదయాత్రకు సంబంధించిన కార్యాచరణ మొదలుపెట్టే అవకాశం ఉంటుందనేది కొంతమంది చెబుతా ఉన్నారు. ఇక తాజాగా జగన్ గారు మాట్లాడుతూ తన పాదయాత్ర గురించి ప్రస్తావించారు. 2027లో పాదయాత్ర ఉంటుంది అనేది ఆయన మాటల్లోనే చెప్పారు. ఖచ్చితంగా ఏడాదిన్నర పాటు క్షేత్రస్థాయిలో ప్రజల మధ్య ఉంటానని, ప్రజా సమస్యలను అలాగే నియోజకవర్గ సమస్యలపై పోరాటం చేద్దామని, ప్రతి ఒక్క అంశంపైన తాను పూర్తిగా మాట్లాడి తెలుసుకొని ఇక ప్రభుత్వాన్ని ఎండగట్టేందుకు సంసిద్ధంగా ఉన్నానన్నట్టు ఆయన అయితే వ్యాఖ్యానించారు. మరి ఆయన పాదయాత్ర ప్రకటించిన తర్వాత కూటమి ప్రభుత్వం ఆయన పాదయాత్రకు క్లియర్ పర్మిషన్స్ ఇస్తుందా, లేదంటే ఏదైనా అడ్డంకులు పెడుతుందా, ఏదైనా ఆంక్షలు విధిస్తుందా అనేది అయితే వేచి చూడాలి. ఏది ఏమైనప్పటికీ YSRCP అధినేత ఈ ప్రకటన చేయడంతో YSRCP కార్యకర్తల్లో అయితే నూతన ఉత్సాహం వచ్చింది. ఎప్పుడెప్పుడు ఆయన పాదయాత్ర మొదలవుతుందని అందరూ ఆసక్తికరంగా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన పాదయాత్ర ఖచ్చితంగా YSRCP పార్టీకి కలిసి వస్తుందని అందరూ నమ్ముతా ఉన్నారు. మరి ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడారో Volga Times స్క్రీన్పై చూడొచ్చు.
రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. మన ప్రభుత్వ హయాంలో ఉన్న ఆర్బీకేలు ఈ పొద్దు తెరమరుగైనాయి. మన ప్రభుత్వం హయాంలో ఉన్న ఈ క్రాప్ వ్యవస్థ ఈరోజు నీరు గారిపోయింది. మన ప్రభుత్వ హయాంలో ఉచిత పంటల బీమా ఈరోజు కనపడకుండా పోయింది. మన ప్రభుత్వ హయాంలో ఉన్న సీజన్ ముగిసేలోగానే సీజన్లో జరిగిన నష్టాన్ని మళ్ళీ తిరిగి రైతులకు ఇస్తున్న ఇన్పుట్ సబ్సిడీ ఈరోజు కనపడకుండా తెరమరుగైపోయింది.
చివరికి రైతులకు ఈయన ఇస్తానన్న అన్నదాత సుఖీభవ అని చెప్పి ఈయన ఇస్తానన్న ఇది కూడా మోసంగా తెగిపోయింది. సంవత్సరానికి 20,000, రెండేళ్ళకు కలిపి 40,000, ఇచ్చింది 10,000, 30,000 ఎగనామం. రైతుల పరిస్థితి ఈరోజు ఎందుకురా నాయనా చంద్రబాబుని తెచ్చుకున్నాము అనే పరిస్థితిలో ఈరోజు రైతులు బాధపడతా ఉన్నారు. మీరే చూడండి, వ్యవసాయం, చదువులు, విద్య, వైద్యం, ఈ మూడు ఏ ప్రభుత్వమైనా కూడా తమ బాధ్యతగా నడిపే వ్యవస్థలు. మూడు వ్యవస్థలు పూర్తిగా కుప్పకూలిపోయినాయి. నాలుగో వ్యవస్థ లా అండ్ ఆర్డర్. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగంతో నాలుగో వ్యవస్థ పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితిలోకి ఈరోజు కనిపిస్తూ ఉంది. మరి ప్రభుత్వంలో ఈయన ఉండేది ఎందుకు? ఎందుకు ఈయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తూ ఉన్నాడు? అందరికీ అన్ని ప్రైవేట్ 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 అనేసరికి ఆ ముఖ్యమంత్రి కుర్చీ కూడా ప్రైవేట్కి ఇచ్చేయచ్చు కదా. ఎందుకు అన్ని ప్రైవేట్ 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 అనేటట్టుగా అయితే ఈయనకి ఎందుకు ఓటు వేయాలా? ఈయన ఏం చేయడానికి అని చెప్పి అక్కడ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ప్రజలు ప్రశ్నిస్తే చంద్రబాబు నాయుడు గారికి అసహనం, వాళ్ళ మీద కేసులు పెట్టడము, వాళ్ళ మీద తనకున్న కోపాన్ని చూపించడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు తోడుగా నిలబడే కార్యక్రమం చేస్తూ ఉంది. ప్రజలకు ఏ కష్టం వచ్చినా, అక్క చెల్లెమ్మలకి ఏ కష్టం వచ్చినా, రైతన్నలకు ఏ కష్టం వచ్చినా, పిల్లలకి ఏ కష్టం వచ్చినా కూడా వాళ్ళందరి తరపున జెండా పట్టుకుని పోరాటం చేస్తూ ఉన్న పార్టీ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ జేపీకి కూడా మీ అందరి సహాయ సహకారాలు కావాలి. అందుకనే జేపీని కూడా తీసుకొని వచ్చి బాధ్యతలు అప్పచెప్పినాం. జేపీకి కూడా మనలోని ప్రతి కార్యకర్త కూడా జేపీని కూడా మన సొంత కుటుంబ సభ్యునిగా భావిస్తూ మనం అందరం కూడా తోడ్పాటు ఇస్తేనే తాను కూడా గట్టిగా నిలదొక్కుకోగలుగుతాం. చూస్తా చూస్తా కన్ను మూసుకుని కన్ను తెరిచేసరికి దాదాపుగా 2 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటూ అయిపోయేట్టుగా అయిపోయింది. మొత్తానికి 5 బడ్జెట్లు ప్రవేశపెట్టే అవకాశం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. అందులో 2 అయిపోయినాయి. మూడోది ఇప్పుడు మార్చిలో, ఫిబ్రవరి చివరిలోనో మార్చిలోనో మూడో బడ్జెట్ ప్రవేశపెడతారు. దాని తర్వాత ఇంకా మిగిలి ఉండేది 2. ఇక్కడ నుంచి ఒక 3 సంవత్సరాలు, ఆ 3 సంవత్సరాల్లో 1.5 సంవత్సరం పోతే దాని తర్వాత నా పాదయాత్ర కూడా స్టార్ట్ అయిపోతుంది.
దాని తర్వాత మరో 1.5 సంవత్సరం నేను కూడా ప్రజలతోనే రోడ్ల మీదే ప్రజల్లోనే మమేకమవుతూ ఆ ప్రయాణం కొనసాగుతుంది. ఇది మరీ ముఖ్యంగా ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉంది అంటే, ఈరోజు పరిపాలన చాలా అంటే చాలా అన్యాయంగా జరుగుతూ ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగంతో ఎక్కడా కూడా ఎవరినైనా కూడా ఏమంటే అది నేను చేసేయచ్చు అని ఖండకావరంతో ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉన్నారు. పాలనంతా కూడా అబద్ధాలు, మోసాలు. ఆ అబద్ధాలు ఆడుతున్నావయ్యా, మోసం ఎందుకు చేస్తున్నావయ్యా అని చెప్పి గట్టిగా నిలదీస్తే రివర్స్ ఉల్టా కేసులు పెడతా ఉన్నారు, పోలీసులను పంపిస్తూ ఉన్నారు. పోలీసు వ్యవస్థ ఎప్పుడూ చూడని విధంగా దుర్వినియోగం అయిపోయిన పరిస్థితులు మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఈరోజు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపున పాలన ఎలా సాగుతూ ఉందని ఒకసారి చూస్తే, పాలనలో ప్రతి ఇంట్లో కూడా ఈరోజు చర్చనీయాంశంగానే ఉంది. ప్రతి ఇంట్లో కూడా ఈరోజు చర్చ జరుగుతూ ఉంది.